ఓం నమ శివాయ నమః. జయ కొండదేవత మహాశక్తి మహాదుర్గా మహాకాళి మహామాత. ఓం శ్రీ మాత్రే నమః. జయ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబర్ నెల సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్ష యోగం, స్థానయోగం. స్థానయోగం అనగా ఇల్లు. మరి ఇలా పేరు బలంలో పేరైన ఇల్లు కానీ, పేరైన ఆఫీసు కానీ, పేరైన బిజినెస్ కానీ, పేరైన డిపార్ట్మెంట్ కానీ చేయాల్సింది కూడా ఇలా జాతక యోగంలో అనేది చాలా వరకే కనబడుతుంది. మరి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా మాట తీరు బాగుండాలి. మాట తీరు బాగలేకపోతే చిక్కుల్లో పడే అవకాశాలు కొన్ని ఉంటాయి. మాటే మంత్రం, మాటే వేదం, మాటే విధానం. కాబట్టి మాటలోనే మధురం ఉంది. కాబట్టి మీరు మాట్లాడాల్సిన ఎదుటి మనిషితో మాట్లాడాలనుకున్నప్పుడు, ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు అతి జాగ్రత్తలు మీరు ఎక్కువగా పాటించండి. ఈడు మనవోడేలే ఏం కాదులే అనుకొని మీరు ఏ మాట అంటే ఆ మాట మీ నోటుకుంటూ వచ్చిందనుకోండి, ఆ పాయింట్ని పట్టేస్తాడు. దానివల్ల మనకి గిట్టని మానవుల దగ్గర పోయి ఆ విషయాన్ని చెప్పేస్తుంటారు. దానివల్ల మనకి కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు, కడుపు మంట, గ్యాస్ ట్రబుల్ మరియు కిడ్నీ సమస్యలు లాంటి వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్య విశేషాల్లో చాలా వరకు జాగ్రత్త పడాల్సిన యోగం అనేది మీకు కనబడుతుంది. మరి మీకు ప్రయాణం చేయాల్సింది కూడా అభివృద్ధిగా ఉండాల్సిన యోగం కూడా ఉంది. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే మీరు ఓపికతో పట్టుదలతో ఖచ్చితంగా పని చేస్తే మీకు మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. మరి పెట్టుబడులు చాలా జాగ్రత్తగా పెట్టాలి. పెట్టే రూపాయి కూడా ఇది ఎంతవరకు మంచో ఎంతవరకు చెడ్డో అనేది మనం తెలుసుకొని పెట్టాలి. మరి భార్యాభర్తల మధ్య సికాకులు ఎక్కువగా కనబడుతున్నాయి. అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. భూమి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము. చేయాల్సిన పనులు, భూమికి సంబంధించిన వ్యవసాయం సంబంధించిన పనులు దాంట్లో కొంత జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడకోకుండా ఉండేటికైతే దాంట్లో మనకి ఎదురుగా కొంత ఇబ్బందులు కలిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి మంచి ఫలితాలు రాబోతున్నాయి.
మంచి ర్యాంకులు, కాలేజీల్లో మంచి సీట్లు వచ్చే అవకాశాలు కొన్ని కనబడుతున్నాయి. వివాహములు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, శుభవార్తలు మీరు వింటారు తప్పకుండా. మరి ప్రేమ విజయం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. ధనప్రాప్తి యోగం చాలా వరకు ఉంది. అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ సింహరాశి వాళ్ళు ఏ విషయంలోనైనా కూడా వెనకాడకుండా ముందడుగేస్తుంటారు. ఏ విషయానికి వచ్చినా కూడా వీళ్ళు వెనక అడుగు వేయకోకుండా ముందడుగు వేసి కొన్ని కొన్ని విషయాలలో దెబ్బతింటుంటారు. మరి ఎందువల్ల అలా జరుగుతుంటుంది ఏమిటి అని చాలామందికి చాలా చాలా సందేహాలు అనేది చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మీ జాతకాన్ని బట్టి, యోగాన్ని బట్టి, పూజని బట్టి చూసుకుంటే మీ మీద ఉండాల్సిన దరిద్రగ్రహ దోష నివారణలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ దరిద్రగ్రహ దోష నివారణ వలన మీరు ఎన్ని రోజులు కష్టపడ్డా, ఎన్ని రోజులు మీరు చేసే పని మీ చేతి కాడికొచ్చి చేజారిపోతుంటుంది. ఎవరో నమ్మినా కూడా నమ్మిన వాళ్ళ నుంచి కూడా ఎన్నో సమస్యలు కొన్ని రాబోతున్నాయి. సికాకులు, చిక్కులు, ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. మరి లక్ష్మి అనేది మీ చేతులు అనేది పెద్దగా నిలబడతలేదు. మరి మీ చేతుకుంటా ఎదుటి వాడికి డైరెక్షన్ చెప్పారనుకోండి, వాడికి 100% సక్సెస్ అవుతుంటుంది. నువ్వు ఏ పని చెప్పినా, ఏ వ్యాపారం, ఏ బిజినెస్, ఏ డైరెక్షన్ ఇచ్చినా కూడా 100% వాళ్ళకి సక్సెస్ అవుతుంటుంది. మరి మీకు ఏ కార్యక్రమం చేసినా కూడా చేతి కాడికి వస్తుంది, నోటికి అందకోకుండా పోతుంది. మరి ఎందువల్ల అవుతుంది, ఈ సమస్యకి కారణం ఏమిటా అని మనసులో చాలామందికి చాలా చాలా సందేహాలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ అమ్మవారిని, దుర్గాదేవి అమ్మవారిని మీరు పూజించాలి. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. హారి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి కలుగుతుంది. చేయాల్సిన కార్యక్రమాలు మీకు ముందుకు రావాల్సిన యోగం అనేది మీకు 100% అనేది కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ఇప్పుడు మీ టయాలు అనేది అంత స్పీడుగా లేవు. మరి మీకన్నా చిన్నవాళ్ళు, అమాయకులు, దరిద్రులు మీ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద స్థాయిలో ఎదిగిపోయిన వాళ్ళు. మరి మీరు ఎంత పెద్దగా పోయిందేం లేదు, ఎంత కిందగా వచ్చిందేం లేదు. ఎంత చేసినా మీకు అదో విధంగా పైకి వచ్చింది లేదు, కిందికి వచ్చింది లేదు. మరి ఏది చేసినా కూడా ఏదో ఒక సమస్య మిమ్మల్ని కొంచెం వెంటాడుతుంది. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే మీరు ఈ నెలలో 16వ తారీఖు నుంచి కొంత జాగ్రత్త పడాలి.
అన్న కానీ, తమ్ముడు కానీ, భార్య కానీ, స్నేహితుడు కానీ, ఎవరైనా కానీ, మిత్రుడు అయినా కానీ మీ మనసులో ఉన్న విషయాల్ని వాళ్ళకి చెప్పొద్దండి. ఏ పని అయినా కానీ పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికైనా సరే చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకునేట్టుకైతే మీకు ఆ భగవంతుడు దయ వల్ల మీకు మంచి టైము, మంచి విధానము, మంచి మంచి యోగము తప్పకుండా మీకు కలిగే యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఆ అమ్మవారిని పూజించినట్టుకైతే మరి మీకు మీకన్నా లేని వాళ్ళు, ఆ రోజుకి భోజనం లేని వాళ్ళకి మీ చేతికుంటా వస్త్రాలు కానీ, భోజనం కానీ, మీరు తినే పదార్థాలు కానీ, మీరు వేసుకునే వస్తువులు కానీ, మీరు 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 ధరించే దుస్తులు కానీ అవి మీరు తప్పకుండా దానం చేయండి. దానివల్ల మీకు మంచి యోగం కలుగుతుంది, మంచి మార్గం అనేది కలుగుతుంది. ఆ భగవంతుడు అనుగ్రహం వల్ల 10 మంది 10 విధానాలుగా సదాస్తు అన్నారనుకోండి, ఆ సదాస్తు దేవతలు మీ మీద అనుగ్రహిస్తారు తప్పకుండా. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏది అనుకున్నా, ఎక్కడికి పోయినా తొందరపాటు పడుకోకుండా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని, అమ్మా నాన్న ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్, వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మీరు చేయండి. పెద్దవాళ్ళని గౌరవించండి, వృద్ధుల్ని ప్రేమించండి, వృద్ధులకి మీకు అంత సాయం చేయండి, తప్పకుండా మీకు మంచి మేలు జరుగుతుంది. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి జాతక యోగం ఎలా ఉందా అనేది చూసి, జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ.